మాకన్నా ముందు ఇరిగేషన్ డీ గారు ఆల్మోస్ట్ ఆల్రెడీ పోలీస్ కాంప్లైంట్ చేశారు దాని మీద ఎఫ్ఐఆర్ అయింది ఎఫ్ఐఆర్ అయిన ఒక కడుగులో ముందుకు పోతలేదు కాబట్టి మళ్ళా దాన్ని భూస్థాపనం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి అధికారం మీద ప్రెజర్ చేయాలే ఉద్దేశంతో ఈ రోజు కలవడం జరిగింది తదనంతరం డెలిగేషన్ మా కేటీఆర్ ఆధ్వర్యంలో హరిషాధురణంలో డీజీపీ దప్పక కలుస్తాం మేము డెఫినెట్ గా దీని యొక్క నిగ్గు తేల్చాలే ఎవరు దోషులో ఇది పునరావృత కావద్దు దోషులను గుర్తించాలని చెప్పే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అలుపేరుగా పోరాటము మా రైతుల కోసం చేయడం జరుగుతుంది ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు ఒకటే ఆలోచించారు పరిగెత్తే నీళ్లను ఆపాలే ఆపిన నీళ్లను భూమిలోకి ఇంకింపజే విధంగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు కాళేశ్వరం జలాలు తీసుకురావడం జలాలతో పాటు కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు చెక్ కట్టడం జరిగింది దాంతో రైతులకు ఆ నీళ్లు ఆగడం వలన గ్రా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి బావుల్లో కానీ బోరుల కానీ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి లక్షలాది ఎకరాల పంట కూడా పెరగడం జరిగింది చాలా మంది కూడా రైతులకు మేలు జరిగింది ఈ రోజు కూడా దాని మీద ఆధారపడి రైతులకు మొన్న మేము పోతే నీళ్ళని నిలిపి మా ఆధారమేది అని చెప్పి క్వశ్చన్ చేసినాను సుమారు ఏడు నుంచి తొమ్మిది వేల ఎకరాలు కూడా సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి మా పరిస్థితి ఏంది అని చెప్పి అంటాను మేము ఏ రాజకీయ పార్టీనో ఎవరినో వ్యక్తులను టార్గెట్ చేయడం కాదు రైతుల గురించే మేము మాట్లాడుతాం రైతుల శేషు గురించి మాట్లాడుతూ కేసీఆర్ ఆలోచన ప్రకారము చెక్ కట్టడం వల్ల రైతులు మేలు జరిగింది మేము కడుతున్నాము ఇది విధ్వంసం చేసుకుంటే వద్దు కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర సంపద ఇది ఏ వ్యక్తుల సంపద కాదు తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద అంటే భారతదేశ సంపద భారతదేశ సంపదను రాష్ట్ర సంపదను విధ్వంసించి పేల్ చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి ఆ ఈ నేర పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రెజర్ చేస్తున్నాము కానీ ఎందుకో అలసత్యం వహిస్తున్నారు ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యాయి అప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి బస్సులో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని వదిలేదు కాబట్టి ఈ చెక్ డ్యామ్ను ఎవరు పేల్చిర్రు ఎందుకు కారణం ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్ గా ప్రజల చైతన్యం చేస్తాము ఒకవైపు పోలీస్కే చేసినాము ఒకవైపు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకుని నిజాలు నీకు తేలవాలే ఎవరు దీని వెనుక మాఫియా ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెట్టాలని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము రిపోర్ట్ ఎంక్వైరీ కోసము మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా ఇప్పుడు కూలిపోయింది కదా ఇది ఒక నాశరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తున్నాడు మేము పత్రికా సులువు వాళ్ళకి సూట్గా చెప్తున్నాను ఎప్పుడు కూలిపోతుంది వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు లక్ష యాభై వేల క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది కానీ లక్షా యాభై వేల క్యూసెక్స్ మొన్న పోవడము చెక్కు చెదరకుండా ఉన్నది దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యాము ఎందుకు కూలిపోతుంది సో ఇదొక క్వశ్చన్ మాకు నేను కూడా సివిల్ ఇంజనీరే వరద లక్ష్యం క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద మీద ఇప్పటికే పలు మార్పులంగా ఒక ఇరవై ఇరవై సార్లుగా ఫ్లడ్ రావడం జరిగింది ఎప్పుడు చెక్కు చేరలేదు అదే కాదు దాని మీద ఉన్న చెక్ డ్యామ్లో ఎక్కడ చెక్కు చేరలేదు కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మా లిండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది అది మా అందరికీ కూడా డౌట్ మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు వరదకు కొట్టుకపోలేదు ఇది నిజం ఇది ఎందుకంటే గతంలో మీ వాగ్ మీద పేల్ చేస్తే రైతులందరూ దొరకబట్టుకున్నారు కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయిందంటే డెఫినెట్గా పేల్ చేసిందని చెప్పి అందరి భావన ఉన్నది ప్రజల బాధను భావన ఉన్నది రైతుల బాధ ఉన్నట్టు ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము అధికారులు దృష్టి చేసుకున్న కాబట్టి కలెక్టర్ గారు చెప్తాం నిష్పాసంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీసుకోండి ఎవరైనా కానీ దేశ సంపదను కుల కొడితే డెఫినెట్గా నేర నేరుడుగా భావించగా దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం రేపు డీజీపీని కలుస్తాం డెఫినెట్ హైకోర్టు కొత్తం కోర్టు కొత్తం ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి రైతు సమస్య కాబట్టి ఎట్టిపోసం దీన్ని వదిలే సమస్య లేదు మరి ఇదా ఇలాగే కొనసాగిపోతుంది ఇప్పటికే ఉస్సేర్మ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మి ఇట్లా వినవంక ఇట్లా కాకపో జమ్మికుంట కాకపో రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు ఇరవై ఏడు చెక్ డ్యాంలు ఉంటాయా మానే రివర్ ఫ్రంట్ ఉంటుందా ఇవన్నీ ఉంటాయా ఇవన్నీ కూడా ఎక్కడ ఉస్కే అక్కడ చెక్ డ్యాం కొలగొట్టే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ రాష్ట్ర సంపదను కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ముందుకుంటే ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే ప్రజా రైతులకు మేలు జరిగే విధంగా పంట పెరిగే విధంగా నీళ్లను తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడుసే బాధ్యత కూడా మా ఉంటుంది కాబట్టి మీద అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది మాకు నమ్మకం ఉన్నది కలెక్టర్ గారు ఇమీడియట్ జ్యుడిషియల్ చేస్తా అని చెప్పారు దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాము అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ మినిస్టర్ కలుస్తాం ఎందుకంటే ఇలాంటి జిలిటన్ ఫెయిల్ అంటేనే భయప్రాంతకు గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమీడియట్ గా ఆ జిలిటన్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఎక్కువ పూస వచ్చింది ఎక్కువ హోల్ జరిగింది కాబట్టి దీన్ని ఎందుకో ఎంక్వైరీ చేయాలని చెప్పే విధంగా డెఫినెట్ గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళిన పోయి మేము హోమ్ మినిస్టర్ గారు కూడా మేము రిపెండ్ చేసుకుని దీని మీద ఎంక్వైరీ చేసే విధంగా మేము చర్యలు తీసుకునే విధంగా మేము ప్రచారీ చేస్తాం చెప్పండి